దయగల దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పన్నెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతని వేధించిరి, వారు బాణములు వేసి అతనిని హింసించిరి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, వాక్య భాగములో చూడగలిగితే పితరుడైన యాకోబు మరణించు గడియ ఆసన్నమైనప్పుడు తన పన్నెండు మంది కుమారులను పిలిపించి అంత్య దినములలో వారికి సంభవింపబోవు సంగతులను ఇక్కడ తెలియచేయగలిగాడు. వారిని ఆశీర్వదించగలిగాడు. ఆ ఆశీర్వాదములన్నీ ప్రవచనములుగా ఉండగలిగాయి. అందులో యోసేపును దీవించినప్పుడు నీకు సహాయము చేయు తండ్రి దేవుని వలన ఆశీర్వదింపబడుదువు అనే మాటను మనం ఈ వాక్య భాగాలలో చూడగలం. అది ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు మనము చూడగలిగితే మనకు చక్కగా అర్థం కాగలుగుతుంది. మన దేవుడు సహాయము చేయు దేవుడు అను మాట ఎంతో గొప్పది. జీవితకాలమంతా సాటైన సహాయముగా నుండి సహకరించు భర్త లేక భార్య అసలైన భాగస్వామి. వారు సుఖమందును దుఃఖమందును కలిమియందు లేమియందు బ్రతుకు దినములంతా ఒకరిని ఒకరు సహాయ సహాయకులై ఉంటున్నారు. అదే సమయాన ప్రభువు మనకు అండగా ఉన్నాడు. ఆయన మన ఆత్మీయ పెళ్లి కుమారుడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఒక కుటుంబపు యొక్క వ్యవస్థలోనే భార్యకు భర్త, భర్తకు భార్య ఏ విధముగా ఒకరిని ఒకరు సహకరించుకొనుచూ ఉంటున్నారో మన యొక్క ఆత్మ సంబంధమైనటువంటి పెళ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు మనము పెళ్లి కుమార్తె లాంటి వ్యక్తులము కాబట్టే భూమి మీద మనమున్నంత వరకు కూడా ఆ దేవాతి దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి సహకారము మనకుంటున్నది అన్న విషయం మనము మరిచిపోకూడదు. ఇక్కడ యోసేపు నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలన నీవు ఆశీర్వదించబడుదువు.
అనేటువంటి భావాన్ని చూడగలిగితే, యోసేపు తన పసిప్రాయములోనే తల్లిని కోల్పోయాడు. అతనికి తల్లి ప్రేమ లభించలేదు. తన సొంత సోదరులను అతడు ప్రేమించగలిగాడు. వారు సహాయకులై ఉండవలసినది బదులు చిట్ట చివరికి వారు సహాయాన్ని చేయలేనిటువంటి వ్యక్తులుగా మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అయితే వారి క్షేమాన్ని కోరి అరణ్యములోనికి యోసేపు వెళ్ళడం, ఆ తర్వాత వారు యోసేపును కొట్టి నీళ్లు లేని బావిలో పడవేయడం, ఐగుప్తుకు వెళ్ళుచున్న వ్యాపారులకు అమ్మివేయడం, ఇవన్నీ కూడా మీ అందరికీ చక్కగా తెలిసిన విషయాలే. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, యోసేపు యొక్క జీవితంలో ఎంతగా తను హింసించబడి బాధింపబడినప్పటికీ కూడా మనం ఇక్కడ గమనించవలసిన విషయం, యోసేపు యొక్క జీవితంలో అన్యాయముగా నేరము మోపబడి చెరసాలలో తాను బంధించబడగలిగాడు. దేవుని యొక్క దయవలన ఐగుప్తి అంతటి మీద ప్రధానిగా హెచ్చింపబడినప్పుడు అనుకోకుండా తన పదకొండు మంది సహోదరులను కలుసుకోగలిగాడు. వారి మీద పగ తీర్చక వారిని ప్రేమతో చేర్చుకొని సంరక్షించగలిగాడు. వృద్ధుడైన తండ్రిని కూడా రప్పించి పరామర్శించగలిగాడు. వృద్ధుడైన యాకోబు తన చేతులను యోసేపు మీద ఉంచినప్పుడు అతని హృదయము కరిగెను. కుమారుడా, నీవు ప్రేమ సహాయము లేనివాడవే బాధపడితివి, సర్వశక్తుడే నీకు సహాయకుడు అని చెప్పుచు ప్రభువు చేతికి యోసేపును అప్పగించి ఆశీర్వదించి, ఇది ఒక గొప్ప అద్భుతముగా మనము భావించవలసిన వ్యక్తులమై మనముంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యోసేపు యొక్క జీవితాన్ని మనము చూడగలిగితే, తండ్రి మరణించేటువంటి గడియలో తండ్రి దగ్గర యోసేపు ఉండగలిగాడు. ఆయన మనపూర్వకంగా ఆశీర్వదించిన విధానాన్ని చూడగలిగితే, చివరి క్షణాలలో ఆ వాగ్దానాన్ని మనము చూడగలిగితే, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు, ఆయన నీకు సహాయకరమైన కేడెం, నీకు ఔన్నత్యం కలిగించు ఖడ్గం, నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారి వేషము వేయుదురు, నీ వారి ఉన్నత స్థలమును త్రొక్కెదవు. ఇది ద్వితీయోపదేశకాండ ముప్పై మూడు ఇరవై తొమ్మిదిలో మనము చూడగలం.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యోసేపు పొందుకున్నటువంటి ప్రతి ఒక్క వాగ్దానం లేక యోసేపు యొక్క విషయములో చెప్పబడిన ప్రతి మాట ఒక ప్రవచనముగా తన జీవితంలో జరిగిపోగలిగాది. దేవుడు ఎంత గొప్ప సహాయకుడుగా ఉంటున్నాడో యోసేపు విషయంలో మనకు తెలిసి రావడం జరుగుతున్నది. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. ఎప్పుడు ఎన్నడు కానీ నీవు నమ్మిన నీ దేవుడు నీకు సహాయం చేసేటువంటి వాడే. ఆయన నీకు సహాయం చేయకుండా ఎప్పుడు కానీ నీకు దూరంగా ఉండేటువంటి వాడు కానే కాదు. అందుకే యెషయా నలభై ఒకటి పదమూడులో కూడా, నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడిచ్చేటుడు ప్రతి ఒక్క వాగ్దానం కూడా మన జీవితం పట్ల తప్పనిసరిగా నెరవేర్పులోనికి రాగలుగుతుందని మనం విశ్వసించాలి. దేవుని యొక్క దృష్టిలో మనం యోగ్యులుగా జీవించినప్పుడు ఆయన మనలను ఏ విధంగా ఈ భూమి మీద మనం ఆయన ఆశీర్వాదాన్ని పొందుకుని జీవించాలో వాటిలో మనల్ని దేవుడు నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవానికి స్తోత్రములు. మా జీవితానికి ఎల్లప్పుడూ కూడా తండ్రి మీరు మాకు సహాయకుడుగా ఉన్న దేవుడై మీరుంటున్నారు. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలను ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించి, ఆదరించి, సంరక్షించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.